ప్రముఖ వ్యక్తులు వారి యొక్క బిరుదుల గురించి టుడే మనము తెలుసుకుందాం. ఓకే, క్వశ్చన్ అట్టో వాన్ బిస్మార్క్, ఇతని యొక్క బిరుదు man of blood and iron. Next question Joan of Arc, వీరి యొక్క బిరుదు Maid of Orleans. Next question Gautama బుద్ధుడు, ఇతని యొక్క బిరుదు లైట్ ఆఫ్ ఆసియా అని ఇతన్ని పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్ అడాల్ఫ్ హిట్లర్, ఇతని యొక్క బిరుదు Führer. Next question Florence Nightingale, ఈమె యొక్క బిరుదు lady with the lamp. Next question Benito Mussolini, ఇతని యొక్క బిరుదు second Duce. Next question Geoffrey Chaucer బిరుదు father of English poetry. Next question Duke of Wellington, వీరి యొక్క బిరుదు Iron Duke. Next question Erwin Rommel, Germany దేశం, వీరి యొక్క బిరుదు డిజన్ ఫాక్స్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చిత్రంజన్ దాస్, ఇతని యొక్క బిరుదు దేశబంధు. నెక్స్ట్ క్వశ్చన్ సిఎఫ్ ఆండ్రూస్, ఇతని యొక్క బిరుదు దీనబంధు. కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, ఒకరు దేశబంధు, ఒకరు దీనబంధు, అందుకనే రెండు ఒకటే చోటు ఇచ్చాను, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ క్వశ్చన్ మదన్ మోహన్ మాలవీయ, ఇతని యొక్క బిరుదు మహామాన్య. నెక్స్ట్ క్వశ్చన్ దాదాబాయి నౌరోజీ, ఇతని యొక్క బిరుదులు భారతదేశ కురువృద్ధుడు. Next second grand old man of India. Next question Mother Teresa, saint of the gutters. Next question Gadicherla Harisarvottama Rao, ఇతని యొక్క బిరుదు ఆంధ్ర తిలక్. నెక్స్ట్ క్వశ్చన్ బాలగంగాధర్ తిలక్, ఇతని యొక్క బిరుదులు లోకమాన్య, భారత అశాంతి పిత. నెక్స్ట్ క్వశ్చన్ దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఇతని యొక్క బిరుదు ఆంధ్ర షెల్లి. నెక్స్ట్ క్వశ్చన్ ధర్మవరం కృష్ణమాచార్యులు, ఇతని యొక్క బిరుదు ఆంధ్ర నాటక పితామహుడు. నెక్స్ట్ క్వశ్చన్ సర్దార్ జమలాపురం కేశవరావు, ఇతని యొక్క బిరుదు తెలంగాణ సరిహద్దు Gandhi. Next question C N Annadurai, ఇతని యొక్క బిరుదు Anna. Next question general Rajendra Singh, ఇతని యొక్క బిరుదు స్వరో. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ కల్లూరు సుబ్బారావు, ఇతని యొక్క బిరుదు రాయలసీమ పితామహుడు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, వేమన, ఇతని యొక్క బిరుదు ఆంధ్ర కబీర్ లూసియాన్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, జయప్రకాష్ నారాయణన్, తన యొక్క బిరుదు లోక్ నాయక్. నెక్స్ట్ క్వశ్చన్, గిడుగు రామ్మూర్తి, ఇతని యొక్క బిరుదు వ్యవహారిక భాష పితామహుడు. నెక్స్ట్ క్వశ్చన్, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, ఇతని యొక్క బిరుదు ఆంధ్రరత్న. నెక్స్ట్ క్వశ్చన్, న్యాపతి సుబ్బారావు, ఇతని యొక్క బిరుదు ఆంధ్ర భీష్మ. నెక్స్ట్ క్వశ్చన్, పర్వతనేని వీరయ్య చౌదరి, ఇతని యొక్క బిరుదు ఆంధ్ర శివాజీ. ఇవన్నీ త్రీ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఆంధ్రరత్న, ఆంధ్ర భీష్మ, ఆంధ్ర శివాజీ మూడు కన్ఫ్యూజ్ కాకుండా వీళ్ళ నేమ్స్ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Okay, next question, Sarojini Naidu, తన బిరుదు Nightingale of India. Next question, Adibhatla Narayana Dasu, Harikatha పితామహుడు ఇతని బిరుదు. ఓకేనా? Next question.
Like చేయండి, షేర్ చేయండి. Please subscribed.